హాయ్ అండి, welcome to my channel Babbi Diaries in America. So మేము చెప్పాం కదా కాలిఫోర్నియా వచ్చామన్నమాట ట్రిప్కి. సో ఇక్కడ ఫ్రెండ్ ఉండే, సో అక్కడికి వచ్చామన్నమాట వాళ్ళ ఇంటికి. మేము ఈరోజు వెళ్తున్నాము, 4 డేస్ ఉన్నామన్నమాట. ఈరోజు వెళ్తున్నాము. ఇక్కడ వాళ్ళు తను ఇల్లు తీసుకున్నాడు అనమాట రీసెంట్గా. మాకు మంచిగా అనిపించింది. సో మీకు కూడా చూపిద్దామని ఒకసారి home tour చేద్దామని అనుకున్నాను. సో వెళ్తున్నాం కదా, సో ఇప్పుడు మాకు ఫ్లైట్ టైం అవుతుంది. వెళ్ళే ముందు ఒకసారి home tour చేద్దాము, మీకు కూడా చూపిద్దామని అనుకున్నా. ఇక్కడ కమ్యూనిటీ కూడా చాలా బాగుందన్నమాట. చూడండి మీరు కూడా కమ్యూనిటీ ఎలా ఉందో, చాలా నీట్గా మొత్తం గ్రీనరీ అంటే లైట్స్, రోడ్స్ చాలా బాగున్నాయి. సో ఇక్కడ ఈ స్టేట్లో ఏంటి అంటే కాలిఫోర్నియాలో కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ, ఇల్లులు కూడా ఇంకా ఎక్కువే ఉంటాయి అన్నమాట. ప్రైస్ ఇది చాలానే ఉండే ప్రైస్, అది తర్వాత చెప్తాను మీకు ఎంత ప్రైస్ ఏంటి అని. ఇప్పుడు ఇల్లు ఎలా ఉంది ఏంటి అని లోపలికి వెళ్ళి చూద్దాము. మాకైతే చాలా బాగా నచ్చింది ఇల్లు. టెక్సస్లో చాలా చూసాము, ఇక్కడ అక్కడ అంతా కంపేర్ చేసుకున్నాం అనమాట. ఇది చాలా మంచిగా అనిపించింది, చాలా స్పేసియస్గా మంచిగా. సో ఇప్పుడు నేను చూపిస్తాను, లోపలికి అయితే వెళ్దాము. సో ఇక్కడ యూఎస్లో కస్టమైజేషన్, ఇన్వెంటరీ ఇట్లా ఉంటాయన్నమాట. సో కస్టమైజేషన్ అంటే సో మన ఇష్టం వచ్చినట్లు ప్రతిదీ మనమే సెలెక్ట్ చేసుకోవాలి. డోర్స్ దగ్గర నుంచి విండోస్, స్టోన్ ఇలా అన్నీ సెలెక్ట్ చేసుకోవాలి. ఇన్వెంటరీ అంటే మొత్తం వాళ్ళే కన్స్ట్రక్ట్ చేసి ఇచ్చేస్తారు ఫైనల్గా, ఇంకా మనం ఏం సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ ఉండదు అనమాట. సో తన ఇల్లు ఏంటి అంటే ఆల్రెడీ బిల్డ్ చేసి ఉందన్నమాట, బిల్డ్ చేసిందే కొనుక్కున్నారనమాట. సో లోపల తను ఏమి ఇది కావాలి ఇది కావాలని పెట్టించలేదు, బట్ స్టిల్ బాగుంది ఇల్లు. అండ్ ఇక్కడ నేను కాలిఫోర్నియాకి టెక్సాస్ ఇల్లుకి నేను చూసిన డిఫరెన్స్ ఏంటి అంటే అక్కడ ఎక్కువ లైక్ బ్రిక్స్ అవి కనిపించినాయి, ఇక్కడ మొత్తం వుడ్ లాగే అనిపించాయి అనమాట ఇల్లులు. చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. మొత్తం మీరు మొత్తం కమ్యూనిటీ చూస్తే ఎక్కువ వుడ్తోనే ఉంటుంది. కొంచెం టెక్సాస్లో మాత్రం స్టోన్ ఎక్కువ యూజ్ చేశారనమాట. సో అది డిఫరెన్స్. సో తను ఏంటి అంటే ఇక్కడ లాట్ బుక్ చేసుకొని ఇలాంటివన్నీ ఏం చేయలేదు, ఆల్రెడీ బిల్డ్ అయిందే తీసుకున్నారనమాట. సో వాళ్ళ కంపెనీ వాళ్ళు ఉంటే వాళ్ళు చెప్పారనమాట. సో వాళ్ళ కంపెనీ వాళ్ళతో కలిసి ఈ ఇల్లు తీసుకున్నారు. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి ఎట్లా ఉంది ఏంటి అనేది చూద్దాము. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట, ఇది డోర్. సో ఇలా ఓపెన్ చేయగానే మనకి ఫస్ట్ స్టైర్స్ ఉంటాయన్నమాట. చూడండి ఎంత పెద్దగా ఉందో. సో అది పైన ఇది 2 స్టోరీ బిల్డింగ్ అనమాట. సింగిల్ స్టోరీ, 2 స్టోరీ ఇలా ఉంటాయి. సో ఇది 2 స్టోరీ. సో ఇలా స్టైర్స్ ఉన్నాయన్నమాట.
సో ఇలా లెఫ్ట్లో ఈ లెఫ్ట్ వెళ్ళగానే ఇన్లా సూట్ అనేది ఉందన్నమాట. సో ఇన్లా సూట్ అంటే మీకు అర్థమైపోతుంది. సో ఇన్లాస్ ఉంటారు కదా, సో ఎవరైనా వచ్చినా ఇన్లాస్ ఇక్కడ ఉండడానికి అనమాట ఈ రూమ్. సో ఇది సో ఇలా అవ్వగానే క్లాజెట్, ఇది ఇలా క్లాజెట్ లా ఇచ్చాడు అనమాట. సో ఇక్కడ జస్ట్ స్టోరేజ్ పర్పస్ ఇచ్చాడు. సో ఇది హాలు, ఇందాక మనం చూసాం కదా అది బెడ్రూమ్ అనమాట. సో దీనికి సెపరేట్ ఎంట్రన్స్ ఉంది. సో ఇది కిచెన్, అంటే కిచెన్లా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ స్టవ్, గ్యాస్ రిలేటెడ్ అట్లాంటివి ఏం లేవు. ఇన్ కేస్ కావాలంటే దాన్ని సెటప్ చేసుకొని ఇది కిచెన్లా యూజ్ చేసుకోవచ్చు. సో దీనికి సెపరేట్ ఎంట్రన్స్ ఉంది. సో వీళ్ళెవరికి అంటే సెపరేట్గా ఉండొచ్చు అనమాట, వేరే వాళ్ళతో డిస్టర్బెన్స్ లేకుండా ఉండొచ్చు. సో ఇటు నుంచి రాగానే మనకి కిచెన్ ఉంది ఇక్కడ ఫస్ట్. ఇన్ కేస్ మనం ఇక్కడ ఎవరు లేరు అంటే రెంట్కి ఇవ్వాలన్నా కూడా ఇది మంచిగా యూజ్ అవుతుంది అనమాట ఇది. ఎందుకంటే ఇక్కడ రెస్ట్ రూమ్స్ కూడా సెపరేట్ వచ్చాయి. సో అక్కడ నేను రెస్ట్ రూమ్స్ చూపించలేదు, వేరే వాళ్ళు ఇక్కడ వర్క్ చేస్తున్నారనమాట. కొంచెం మెయింటెనెన్స్ వాళ్ళు వచ్చి వర్క్ చేస్తున్నారు. సో అందుకే నేను చూపించలేదు. బట్ రెస్ట్ రూమ్స్ కూడా దీనికి సెపరేట్ వచ్చాయి. సో అందుకే ఇక్కడ ఎవరికైనా రెంట్కి ఇచ్చుకోవచ్చు, లేకపోతే మన ఇన్లాస్ ఎవరైనా వచ్చినా కూడా ఇది మంచిగా యూజ్ అవుతుంది అనమాట. సో ఇక్కడ కాలిఫోర్నియాలో ఇట్లా కంపల్సరీ బిల్ చేస్తారంట. నేను టెక్సాస్లో ఇట్లా సపరేట్గా నేను ఇట్లా చూడలేదు, బట్ ఇక్కడైతే నేను చూసాను. ఇది హాల్. సో ఇది బెడ్రూమ్ అనమాట. సో ఇలా మళ్ళీ ఇలా బయటికి రాగానే ఇలా స్ట్రైట్గా ఇక్కడ రైట్లో ఒక రెస్ట్ రూమ్ ఇచ్చాడు అనమాట. నార్మల్గా హాఫ్ బాత్ అన్నట్లు లైక్ రెస్ట్ రూమ్ లాగా ఉంటే అలా ఇచ్చాడు అనమాట. సో ఇది బయటికి వెళ్తే ఇది గరాజ్, ఇంకా బయటికి వెళ్ళడానికి గరాజ్ అనమాట. సో బయటికి వెళ్తే గరాజ్ కనిపిస్తుంది. ఇక్కడ 2 వెహికల్స్ పట్టేలా చేస్తారనమాట. ఇది గరాజ్. సో కొన్ని ఇండ్లు బ్యాక్ ఇస్తాడు గరాజ్, ఇది ముందే ఇచ్చాడు అనమాట గరాజ్. సో దీంట్లో 2 వెహికల్స్ పడతాయి. సో ఏదైనా స్టోరేజ్ పర్పస్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఇలాగానే మనకి స్ట్రైట్ మొత్తం హాల్. సో ఇదంతా హాల్ అనమాట. సో తను రీసెంట్గా తీసుకోవడం వల్ల ఇంకా ఏం ఫర్నిచర్ ఏం తీసుకోలేదు. సో నార్మల్గా ఇల్లు తన పాత దాంట్లో ఎట్లున్నాయో అవి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారనమాట. ఇంకా ఫర్నిచర్ ఏం సెట్ చేయలేదు. సో ఇది మొత్తం హాల్ అనమాట. చాలా స్పేసియస్గా ఉంది. స్క్వేర్ ఫీట్స్ చాలా ఎక్కువ అనుకుంటా, నాకు కరెక్ట్గా తెలీదు. సో ఇది మొత్తం 3200 square feet only build area. ఇంకా బ్యాక్ యార్డ్ ముందు అదంతా వేరే అనమాట. సో ఇది హాల్. సో అక్కడ టీవీ సెట్ చేశారు అండ్ కర్టన్స్ అలా సెట్ చేశారనమాట.
సో ఇది కిచెన్. ఇక్కడ ఏదైనా సరే ఓపెన్ కిచెన్ పెట్టేస్తారనమాట. ఇక్కడ మనకి కౌంటర్ టాప్ వస్తుంది. ఇక్కడ గ్యాస్ ఇలా పెట్టుకుంటారనమాట. మొత్తం ఇవి ఏమో క్యాబినెట్స్ మొత్తం ఇట్లా వైట్లో వచ్చాయి, ఇది మాత్రం బ్లాక్ వచ్చాయి అనమాట. సో మనం రెంట్కుంటే ఏంటి అంటే మనకి ఫ్రిడ్జ్, వాషర్, డ్రైయర్ ఇవన్నీ ఫ్రీగా వస్తాయి. బట్ వన్స్ ఇల్లు కొనుక్కున్న తర్వాత ప్రతిదీ మనమే పర్చేస్, మనమే కొనుక్కోవాలన్నమాట. ఏది ఫ్రీగా ఉండదు. ప్రతిదీ ఏ చిన్నదైనా మనమే. అండ్ ఇక్కడ నేను ఒక డిఫరెన్స్ చూసిన, ఫ్యాన్స్ లేవన్నమాట. ఫ్యాన్స్ పైన ఫ్యాన్స్ ఉంటాయి కదా, అవి ఏం లేవు. ఇన్ కేస్ మనకు కావాలంటే మన ఓన్ మనీతో ఎక్స్ట్రా పెట్టించుకోవాలన్నమాట. సో అదొకటి. సో ఇదే అనమాట కిచెన్. సో క్యాబినెట్స్ ఇలా వచ్చాయి. సో ఇక్కడ కిచెన్ పక్కనే ప్యాంట్రీ లాగా ఇస్తాడు అనమాట. కిచెన్ రిలేటెడ్ స్టఫ్ ఏదైనా పెట్టుకోవచ్చు. సో ఇలా ఇచ్చాడు పక్కన. సో ఇలా కిచెన్ రిలేటెడ్ స్టఫ్ అన్ని ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట. చూడండి ఎంత స్పేసియస్గా ఉందో అసలు హాల్. అండ్ ఇక్కడ మనకి ఇండియాలో ఏంటి అంటే పూజా రూమ్ ఇలా సపరేట్గా కట్టించుకుంటాం కదా. సో ఇక్కడ అసలు బిల్ చేయరు, ఎందుకంటే ఈ అమెరికన్స్ ఏంటి అంటే వాళ్ళకి ఇట్లా టెంపుల్ అంటే ఇట్లాంటివి ఉండవు కదా. సో అందుకే వాళ్ళ మోడల్లోనే వాళ్ళు ఇన్ కేస్ మనకు కావాలంటే కస్టమైజేషన్ లాగా మనం ఇక్కడ అట్లా కూడా చేయించుకుంటారు. దేవుడి రూమ్కి సపరేట్గా రూమ్ కట్టించుకుంటారు. బట్ వాళ్ళు చేస్తే మాత్రం సెపరేట్గా ఏమి ఇయ్యరు. సో మనమే ఇంకా పక్కన ఏదో ఒక స్పేస్ చూసుకొని దేవుడి రూమ్ సెట్ చేసుకుంటాం అనమాట. లేదంటే కొందరు టేబుల్స్ లా వేసుకొని కిచెన్లోనే పక్కకు పెట్టుకుంటారు. సో అలా తనేమో ఇట్లా హాల్లో పక్కకు పెట్టుకున్నారనమాట. సో ఇది హాల్. సో మనం ఇప్పుడు పైకి వెళ్దాము. ఇది కింద అనమాట, కింద ఇలా ఉంది. సో ఇప్పుడు పైకి వెళ్దాము, స్టేజ్ పైకి. పైన ఎట్లా ఉన్నాయి రూమ్స్, మాస్టర్ బెడ్రూమ్ అవి ఎట్లున్నాయి ఏంటి అని చూద్దాము. సో కింద ఏంటి అంటే బెడ్రూమ్ సెపరేట్గా ఏమి ఇవ్వలేదు, ఓన్లీ ఇల్లా సూట్ అనేది ఇచ్చాడు అనమాట. సో పైన బెడ్రూమ్స్ ఇచ్చాడు, అవైతే చూద్దాము. కొన్నిటికి ఏంటి అంటే ఈ స్టేజ్ హై సీలింగ్ లాగా హాల్లోకి ఉంటుంది అనమాట. ఇది హాల్లోకి ఏం లేదు, ఇట్లా బయటికి ఇట్లా ఓపెన్ లా ఉందన్నమాట స్టేజ్. సో పైన చూద్దాము. సో ఇలా ఎంటర్ అవ్వగానే ఇక్కడ మనకి స్టూడియో రూమ్ లాగా ఉందన్నమాట. ఇది ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు, ఒక రూమ్ లాగా ఇస్తాడు. స్టూడియో రూమ్ కానీ లాఫ్ ఏరియా కానీ ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. మన స్టడీ రూమ్ లాగా కానీ ఏదో ఒక బుక్స్ పెట్టుకొని ఇట్లా ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. జస్ట్ ఒక రూమ్ అయితే ఇట్లా వదిలేస్తాడు అనమాట. దీనికి మనం రైట్లో వెళ్తే ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చాడు అనమాట ఇక్కడ.
సో ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది కూడా చాలా స్పేసియస్గా ఉంది. సో దీనికి మెయిన్గా బాగా వెంటిలేషన్ బాగుందన్నమాట. నాకు వెంటిలేషన్ అయితే చాలా బాగా నచ్చింది. వెంటిలేషన్ ఇక్కడ బాగుంది. సో ఇది మాస్టర్ బెడ్రూమ్. చూస్తే మీరు అబ్జర్వ్ చేస్తే ఎక్కడ ఫ్యాన్స్ అయితే ఇవ్వలేదు. సో మాకు వచ్చినప్పుడు ఇబ్బంది అయింది, ఒక టేబుల్ ఫ్యాన్ పెట్టుకొని ఉన్నాం అనమాట, ఎందుకంటే బేబీ ఉంది కదా. సో ఇది రెస్ట్ రూమ్ అనమాట. So bath tub, standing shower అన్నీ ఇచ్చాడు. ఇది కూడా చాలా పెద్దగా ఉంది. మంచిగా ఇక్కడ బెడ్ వేసుకొని పడుకోవచ్చు కూడా, అంత పెద్దగా ఉంది. ఇది రెస్ట్ రూమ్. ఇది క్లాజెట్. క్లాజెట్ కూడా చాలా పెద్దగా ఇచ్చాడు. ఇది క్లాజెట్ అనమాట. సో ప్రతి రూమ్కి వెంటిలేషన్ బాగుందన్నమాట ఇక్కడ. సో ఇది క్లాజెట్. సో ఇది అన్నమాట. ఇది మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న రెస్ట్ రూమ్, క్లాజెట్. సో ఇవి కర్టన్స్ ఇండియా నుంచి తెప్పించారనమాట. ఇవి కూడా మంచి సెట్ చేశారు. సో ఈ బయటికి వెళ్ళగానే ఆపోజిట్లో కింద ఇస్తారు, మోస్ట్లీ ఇక్కడ పైన ఇచ్చాడు అనమాట washer dryer. Yeah, laundry room అన్నట్లు. సో ఇక్కడ వాషర్ డ్రయర్ ఇచ్చాడు. ఇది మనం కొనుక్కోవాలి. సో మనం రెంట్కు ఉంటే మాత్రం కొన్నిట్లో ఇస్తాడు, కొన్నిట్లో ఇయ్యడు. ఇక్కడ మాత్రం మనమే కొనుక్కోవాలి. సో ఇక్కడ ఇచ్చాడు అనమాట. సో ఇది. సో ఇప్పుడు లెఫ్ట్లో ఒక బెడ్రూమ్ ఇచ్చాడు అనమాట. చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది. సో ఇదొక బెడ్రూమ్ ఇచ్చాడు అనమాట. సో దానికంటే కొంచెం చిన్నగా ఉంది. గెస్ట్ ఇట్లా గెస్ట్ ఎవరైనా వస్తే మాత్రం ఇక్కడ స్టే చేయడానికి ఉంటుంది అనమాట. సో మేము ఇక్కడే ఉండే అనమాట. సో ఇక్కడ ఒక క్లాజెట్ ఇచ్చాడు చిన్నది. సో దీనికి రెస్ట్ రూమ్ ఇచ్చాడు అనమాట. ఇది కూడా దానికంటే కొంచెం చిన్నది, బట్ ఇది కూడా కొంచెం పెద్దగా ఉందన్నమాట. సో ఇక్కడ ఒక రెస్ట్ రూమ్. సో ఇటు ఉందన్నమాట, బాత్ టబ్ ఇవన్నీ ఉన్నాయి.
Already common.
ఇక్కడ ఒకటి ఇలా ఇచ్చారనమాట. ఇట్లా స్లైడ్ డోర్స్ ఇచ్చి లైక్ ఏదైనా మనకి స్టోరేజ్ లాగా యూజ్ చేసుకోవడానికి ఇక్కడ కబోర్డ్స్ టైప్ ఏదో ఇచ్చాడు అనమాట. సో దీనికి ఆపోజిట్లో ఇంకొక బెడ్రూమ్ లా ఇచ్చాడు అనమాట. రెండింటికి కామన్ రెస్ట్ రూమ్ ఉంది. సో ఈ బెడ్రూమ్కి ఆ బెడ్రూమ్కి కామన్ రెస్ట్ రూమ్ అనమాట ఇది. సో ఇక్కడ కూడా ఒక క్లాజెట్ లా ఇచ్చాడు. సో ఇది క్లాజెట్. సో ఇదన్నమాట. సో ఇల్లు అయితే చాలా పెద్దగా ఉంది. దీని మెయింటెనెన్స్ కూడా కొంచెం అంతే ఉంటుంది. బట్ మొత్తం వైట్ అంతా మంచిగా అనిపించింది అనమాట. సో ఇది మొత్తం పైన. సో మీకు ఎలా అనిపించింది? నాకైతే నచ్చింది. ఇప్పుడు మనం బయటికి వెళ్ళి బ్యాక్ యార్డ్ ఎలా ఇచ్చాడు ఏంటి అనేది చూద్దాము. సో ఇది బ్యాక్ యార్డ్ అనమాట. నార్మల్గా అన్నిటి దగ్గర డోర్స్ వస్తాయి, ఇక్కడ స్లైడ్ డోర్స్ లాగా వచ్చాయి అనమాట. ఇది ఒకటి బాగుంది. అండ్ హైట్గా ఇట్లా మనం కర్టన్స్ పెట్టుకోవడానికి మంచిగా ఉందన్నమాట. సో ఇలా స్లైడ్ డోర్స్ లా ఇచ్చాడు. సో ఇలా స్లైడ్ డోర్స్ ఓపెన్ చేయగానే మనకి ఇలా ఉంటుంది అనమాట. సో ప్రతిదానికి ముందు ఇది కొంచెం మనం సోఫా సెట్స్ ఇలా వేసుకొని చైర్స్ ఏమైనా బయట వేసుకొని కూర్చోవడానికి ఇలా వదిలేస్తారనమాట. సో బయట ఇది బ్యాక్ యార్డ్. సో గ్రీన్ అది గ్రాస్ అవి ఉంటుంది కదా, సో అది ఆల్రెడీ ఉంటుంది, బట్ ఇక్కడ ఇవ్వలేదంట. ఇదంతా మనమే సెట్ చేసుకోవాలి అంట. సో దీనికి కూడా బాగానే అవుతుంది. సో తను ఇప్పటి వరకు ఏం వేయలేదు. సో ఇలా ఉందన్నమాట. బ్యాక్ యార్డ్ కూడా చాలా పెద్దగా వచ్చింది అండ్ సైడ్కి కూడా వచ్చింది అనమాట. సో ఇదే అనమాట ఓవరాల్గా. సో ఇది చాలానే అనమాట దీని ప్రైస్. నేను దీని ప్రైస్ మీకు చెప్తాను. సో ఇదే అనమాట ఓవరాల్గా ఇల్లు. ఇది మాకు చాలా బాగా నచ్చింది. అండ్ నాకు కాలిఫోర్నియా సిటీ ఇది స్టేట్ కూడా చాలా బాగా నచ్చింది. ఇది స్టాక్టన్ అనుకుంటా, ఇది స్టాక్టన్లో ట్రేసీ అనే దాంట్లో ఉన్నాము. సో మొత్తం హిల్ ఏరియా అనమాట. హిల్ ఏరియా, ట్రీస్, మొత్తం గ్రీనరీ అంతా మంచిగా అనిపించింది కంపేర్ టు టెక్సస్. యా ఇదే అనమాట. సో మాకు టైం అవుతుంది, ఫ్లైట్ ఉంది అనమాట ఈవినింగ్. సో ఇప్పుడు మేము లంచ్ చేసుకొని తిని స్టార్ట్ అవ్వాలి. ఫ్లైట్ మళ్ళీ మళ్ళీ ఫ్లైట్ లేట్ అయిపోతుంది. సో ఇదే అనమాట today video. I hope you like this video. ఈ ఇల్లు మీకు నచ్చింది అనుకుంటున్నా అండ్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.